Hello friends, welcome and welcome back to our YouTube channel. So మీరు స్క్రీన్ మీద చూస్తున్నారు కదా, అదొచ్చేసి మనకి SBI బ్యాంక్ ద్వారా SBI youth for India fellowship వచ్చేసి మనకి స్టార్ట్ అవ్వడం అయితే జరిగిందనమాట. 2 మంత్స్ బ్యాక్ నుండి అయితే మనకి నోటిఫికేషన్ రిలీజ్ చేయడం జరిగింది. బట్ అప్లికేషన్ వచ్చేసి రీసెంట్గా మనకు ఒక 10 డేస్ నుండి అప్లికేషన్ చేసుకోవచ్చని నోటిఫికేషన్ రిలీజ్ చేశారనమాట. దానికి సంబంధించిన కంప్లీట్ జాబ్ డిస్క్రిప్షన్ వివరాలు కూడా నేను వీడియోలో అయితే చేసి మన ఛానల్లో అయితే పెట్టాను. సో ఎవరైనా అప్లై చేయకపోతే చేయండి, దానికి సంబంధించిన ఒక నోటిఫికేషన్ రావడం అయితే జరిగిందనమాట. So SBI youth for India fellowship application వచ్చేసి లాస్ట్ డేట్ అప్లికేషన్ వచ్చేసి 21వ తారీఖు మే వరకు మీరు అప్లై చేసుకోవచ్చు. 21వ తారీఖు మే మీరు ఈ యొక్క నోటిఫికేషన్ అప్పటి వరకు అయితే అప్లై చేసుకోవచ్చు అనమాట. ఎవరైనా ఇంకా ఆ వీడియో చూడని వాళ్ళు, చూసిన వాళ్ళు, అప్లై చేయని వాళ్ళు, చేసుకున్న వాళ్ళు ఎవరైనా సరే ఈ యొక్క నోటిఫికేషన్ ఒకసారి రిఫర్ చేసి చూడండి. ఆ యొక్క SBI youth for India ఫెలోషిప్కి సంబంధించిన కంప్లీట్ ఒక వీడియో చేయడం జరిగింది. ఈ వీడియో కింద డిస్క్రిప్షన్ బాక్స్లో నేను లింక్ ఇస్తాను, కామెంట్ సెక్షన్లో లింక్ ఇస్తాను. అక్కడ నుండి మీరు ఆ కంప్లీట్గా వీడియో జాబ్ డిస్క్రిప్షన్ అంతా చూసి అప్లై అయితే చేసుకోండి అనమాట. మనకి 21 మే వరకు అయితే ఆన్లైన్ ద్వారా అప్లై చేసుకోవచ్చు ఈ యొక్క SBI youth for India fellowship. ఇంకా నోటిఫికేషన్ ఎవరైనా చూడకపోతే కనుక వీడియో కింద డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ఇస్తాను, ఒక వీడియో చేసిన కంప్లీట్ డీటెయిల్స్ చూడగలరు గైస్. 21 వరకు మీరు అప్లై అయితే చేసుకోవచ్చు అనమాట. అప్పటి వరకు మనకి ఈ యొక్క అప్లికేషన్ లాస్ట్ డేట్ అనేది కూడా ఇవ్వడం అయితే జరిగింది.